శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. VMK Astro-Numerology వీక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మీ అందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ వృషభ రాశి వారికి ఉగాది రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దామండి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఉగాది రాశి ఫలాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఏంటంటే ఉగాది రాశి ఫలాలు అనగానే ప్రతి వారు కూడా ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాలు ఎలా ఉన్నాయి, ఫలితాలు ఏ విధంగా ఉన్నాయని ఎదురు చూస్తూ ఉంటారు. సో ఆ ఫలితాలకు వెళ్ళే ముందు ఏంటంటే ఒక్కసారిగా పెద్ద గ్రహాలు అయినటువంటి యొక్క గురు, శని, రాహుకేతుల యొక్క స్థితి చూద్దామండి. ఎందుకంటే ఈ గ్రహాలు మాత్రమే ఒక సంవత్సరం పైబడి ఒక రాశిలో ఉంటారు కనుక. ముఖ్యంగా ఈ యొక్క గురుగ్రహం మే 1వ తారీఖు నుండి మీ యొక్క జన్మరాశిలో స్థితి పొంది ఉంటారు ఒక సంవత్సరం పాటుగా. రాహువు ఈ సంవత్సరం అంతా లాభస్థానంలో మీనంలో ఉంటారు. కేతువు ఈ సంవత్సరం అంతా మీకు పంచమ స్థానం కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారండి. మరి శనేశ్వరుడు 2025 మార్చి చివరి వరకు కూడా ఈయన తన కుంభరాశిలో 10వ స్థానంలోనే ఉంటారండి. సో ఏం మార్పు అయితే పెద్దగా ఉండదు ఇక్కడ. సో ఇది గ్రహస్థితి. మరి ఎలా ఉంటుంది అంటే ముఖ్యంగా ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఆదాయం 2గాను వ్యయం 8గా ఉందండి. రాజపూజ్యం 7 అయితే అవమానం 3. మీకు ఎక్కడికి వెళ్ళినా రెస్పెక్ట్ దొరుకుతుంది. మీ మంచితనానికి కావచ్చు, మీ ఆలోచన విధానానికి గౌరవం దక్కుతుంది. కాకపోతే ధనము కాస్త, ధనాదాయం కాస్త ఉన్నా కూడాను ఇన్వెస్ట్మెంట్ చేయటం లాంటి వాటి వలన కొంత ఖర్చు అవుతుందండి. చూద్దాం ఎలా ఉండబోతుందో చూద్దామండి. ఫస్ట్ మొదటిగా ఏంటంటే బ్రీఫ్గా చూసిన తర్వాత ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, విద్యార్థులకి, స్త్రీలకి, కళాకారులకి, రైతులకి ఎలా ఉంటుందో చూద్దామండి. చిన్న రెమెడీస్ చేద్దాం. ముఖ్యంగా ఈ సంవత్సరం ఏంటంటే సంసార జీవితంలో ఆనందం ఉంటుంది. భార్యాభర్తలు హ్యాపీగా అన్యోన్యంగా జీవిస్తారని చెప్పవచ్చు. అదేవిధంగా లైఫ్ అనేది, జీవితం అనేది కాస్త ఈ సంవత్సరం వీరికి ఉత్సాహంగా, ప్రోత్సాహకరంగా ఉంటుందని చెప్పాలండి. అదేవిధంగా అనుకోని పదవులు, బహుమానాలు కూడా అందుకుంటారని చెప్పవచ్చు ఈ గోచార ఫలితాల రీత్యా. ఈ యొక్క గృహ జీవితం అంటారు చూసారా, కుటుంబ జీవితం, భూగృహ జీవితము ఆనందంగా ఉంటుంది. అంటే ప్రాపర్టీస్ పరంగా, family పరంగా ఆనందంగా ఉంటుందని చెప్పాలి. ఇవన్నీ బ్రీఫ్ ఫలితాలు. అదేవిధంగా ఈ యొక్క అష్టమాధిపతి లాభాధిపతి గురుగ్రహము శుక్రుడింట ఉన్నారు. స్త్రీ మూలక లాభం, అన్య స్త్రీ మీ వృత్తి వ్యాపార ప్రాంతాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే మీకు తారసపడే వ్యక్తుల ద్వారా, స్త్రీల ద్వారా కూడా అనుకోని లాభం కలుగుతాయండి. అదేవిధంగా మంచి ఉన్న దగ్గర చెడు కూడా ఉంటుంది. కాబట్టి ఏంటంటే కొన్ని అపవాదులు వచ్చే అవకాశం ఉంది.
కాబట్టి వాటిని జాగ్రత్తగా ఎదుర్కొనాలి. మరి కొన్ని కొన్ని ఆకస్మిక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది వృషభ రాశి వారు ఈ క్రోధినామ సంవత్సరంలో. ఎందుకయ్యా అంటే అష్టమం అంటే షడన్ కదా, అష్టమాధిపతి గురుడు మీ యొక్క జన్మరాశిలో ఉన్నారు కాబట్టి ఈ యొక్క ఆకస్మిక నిర్ణయాల వల్ల కొంత బుద్ధి మాంద్యం, బుద్ధి చంచలత్వం కలుగుతుంది. సడన్గా తీసుకుంటారు, తర్వాత మళ్ళీ ఇది కరెక్టా కాదనే ఆ స్ట్రెస్కి ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉందండి. తేజస్సు కోల్పోయే అవకాశం ఉంది. ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది ఇతరుల వల్ల కొంత నష్టం, అదేవిధంగా ఆందోళన మొదలవుతుంది. అష్టమాధిపతి ఉన్నాడు కదా గురుడు గ్రహం మీ యొక్క జన్మరాశిలో, మీ యొక్క జన్మలగ్నం అంటే వృషభంలో ఉన్నారు కాబట్టి ఇతరుల వల్ల, ఎదుటి వారి వల్ల, కొత్త వారి వల్ల అనుకోని నష్టము మరియు మానసిక ఆందోళన మొదలవుతుంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ సంవత్సరం బంధువుల వల్ల పెద్ద ఒరిగేది ఏమీ లేదు. కొంతమంది బంధువుల వల్ల దుఃఖమే మిగిలే అవకాశం ఉందండి. So careful. మాతృవంశ సూతకాలు జరిగే అవకాశం ఉంది. అంటే మదర్ అమ్మగారి వైపు నుంచి ఏదైనా బంధువులలో పెద్దవారు, వృద్ధులు ఇలా కావచ్చు, ఏదైనా సరే కొన్ని సూతకాలు జరిగే అవకాశం కూడా గోచార ఫలితాల రీత్యా మనకు ఇండికేట్ చేస్తున్నాయి. మరి ఆరోగ్య విషయంలో చూస్తే ఈ సంవత్సరం కొన్ని నూతన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య భంగం కూడా కలిగే అవకాశం ఉంది. కాబట్టి so you have to be very careful. ముఖ్యంగా డయాబెటీస్ కావచ్చు, థైరాయిడ్, ఈ యొక్క ఊపిరి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్న వారికి కొంత జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి కాస్త అనారోగ్యానికి గురయ్యే అవకాశం, వారికి ఏదైనా గర్భసంచికి సంబంధించిన ఇబ్బందులు కావచ్చు, కొన్ని ఆపరేషన్స్ కూడా జరిగే అవకాశం ఉందండి. అదేవిధంగా వృషభ రాశి వారు ఈ సంవత్సరం ప్రయాణాల యందు జాగ్రత్తగా ఉండాలి. అలసట పొందడం, వృధా ప్రయాణాలు చేయాల్సి రావడం, దాని ద్వారా కాస్త ఆరోగ్య భంగం కనపడుతుంది. అందుకనే ప్రయాణాలు చేసేటప్పుడు తగినంతగా షార్ట్ జర్నీ, ఒక 2 days 3 days journey అయితే ఫుడ్ కానీ అదేవిధంగా నీరు, వాటర్ తీసుకెళ్ళటం మంచిది. ఎందుకంటే బాడీలో 70% వాటరే ఉంటుంది. మనం ఫ్రీక్వెంట్గా వాటర్ మారుస్తూ ఉంటే అది ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది. కాబట్టి సో ఇలాంటి ఫుడ్ విషయంలో హైజీన్గా ఉండటం అనేది చాలా ముఖ్యమండి. ఇంకా చెప్పాలంటే సోదర మూలకంగా కూడా విరోధాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సోదరులతో కొన్ని కొన్ని ప్రాపర్టీ విషయాలు ఎందుకని, కొన్ని పర్సనల్ విషయాలు ఎందుకు కూడా జాగ్రత్తగా ఉండాలి. మరి కుటుంబంలో ఇక్కడ నెగిటివ్ ఉన్న మళ్ళీ పాజిటివ్ ఏంటంటే కుటుంబంలో వివాహాది శుభ కార్యక్రమాలు కూడా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ యొక్క గురుదృష్టి కూడా ఉంది కదా, గురుడు శుక్రుడింట ఉన్నారు కాబట్టి వివాహం కాని వారికి కూడా వివాహం జరుగుతుంది. మరికొన్ని శుభ కార్యక్రమాలు కూడా చేస్తారు. కొంతమంది ప్రాపర్టీ కొనడం వల్ల కావచ్చు, ఏదైనా సరే దీనివల్ల కూడా కొంత శుభకార్యం జరుగుతుందండి. మరి ఒక్కొక్కటిగా చూద్దామండి. ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది ఈ సంవత్సరం అంటే, విదేశాల్లో ఉద్యోగం చేస్తూ ఉంటారు కొంతమంది. క్రైసిస్ వల్ల గత సంవత్సరం చాలా ఇబ్బంది పడి ఉంటారు. కానీ ఈ సంవత్సరం వారికి యోగదాయకంగా ఉంటుందండి. ఎవరైతే ఈ కార్పొరేట్ రంగంలో ఉన్నవారైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ కొంతమంది విదేశాలకు వెళ్ళని ఆలోచన ఉంటుంది, ఆసక్తి ఉంటుందండి. అది ఈ సంవత్సరం ప్రయత్నం ఫలిస్తుందని చెప్పాలి. మరి రొటీన్గా ఉద్యోగాలు చేసేవారు కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగులు కావచ్చు, అలాంటి వారికి ఏ విధంగా ఉంటుందంటే ఈ సంవత్సరం vrushaba rashi వారికి చాలామందికి ఆకస్మిక బదిలీలు ఉంటాయండి. అది స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఇలాంటి వారందరికీ కూడా ఉంటుంది. అదేవిధంగా వృత్తిలో కొంతమంది పెద్దవారు, పై పొజిషన్లో ఉన్నవారు, అధికారుల వల్ల కొన్ని వేధింపులు, ప్రెజర్ అనేది ఉంటుంది. సో సహజంగా మనం చూస్తూనే ఉంటాం, వేగంగా ముందుకు వెళ్ళి సక్సెస్ సాధించినా కొంతమందికి జలస్ ఉంటుంది. మరి కొంతమంది అంటే సరిగ్గా పనిచేయట్లేదని మనసులో పెట్టుకుని గతం జరిగిన విషయాలను వాటి ద్వారా వేధించడం కూడా జరుగుతుందండి. సరే, అవి పక్కన పెడితే నిరుద్యోగులకు ఎలా ఉంటుంది అంటే ఉద్యోగం దొరుకుతుంది. అదేవిధంగా పర్మనెంట్ కాని వారికి కూడా పర్మనెంట్ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి ప్రైవేట్ కంపెనీల్లో చేస్తూ ఉంటారు కొంతమంది చిరుద్యోగులు, వారికి కూడా ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి బదిలీ కావటం, ట్రాన్స్ఫర్ కావటం, ఇంకో మారటం అనేది జరుగుతుందండి. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి అలా ఉంటుంది. సో మొత్తం మీద చూస్తే ఉద్యోగస్తులకి మనము ప్రిపేర్ అయ్యి ఉండాలండి. ఈ సంవత్సరం ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా గోచార ఫలితాలండి. మీ యొక్క జన్మజాతక చక్రం కూడా దయచేసి చెక్ చేసుకోండి. మీ యొక్క లగ్నం ఏంటో తెలియదు, లగ్న డిగ్రీ తెలియదు, జరుగుతున్న దశ అంతర్దశలు మాకు తెలియదు కనుక ఇవన్నీ కూడా గోచార ఫలితాలు. సో ఇవి 30 to 40% వరకు వర్తిస్తాయి అందరికీ కూడా. సో మరి వ్యక్తిగత జాతకాన్ని బట్టి కొన్ని కొన్ని ఏవైతే ప్రిడిక్షన్స్ ఉంటాయో మారుతూ ఉంటాయి. మరి వ్యాపారస్తులకు ఎలా ఉన్నాయి అని అంటే ఈ సంవత్సరం ఈ యొక్క హోల్సేల్ రిటైల్ రంగం వారికి కాస్త పర్వాలేదు అన్నట్టుగా ఉంటుందండి. కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేసే అవకాశం ఉంది. కానీ ఎవరైతే ఆల్రెడీ జాయింట్ బిజినెస్లో ఉంటారో, భాగస్వామ్య వ్యాపారంలో ఉంటారో కొన్ని ఇబ్బందులు వస్తాయి. కొంతమంది విడిపోయే అవకాశం కూడా కనపడుతుంది. ఏది ఏమైనా కూడా ఈ యొక్క కాంట్రాక్టర్స్కి, బిల్డర్స్కి ఈ సంవత్సరం కాస్త అనుకూలత ఉంటుందని చెప్పవచ్చు. మొత్తం మీద చూస్తే కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేస్తారు, చేసే అవకాశం అయితే కనపడుతుంది. కానీ ఉన్నవారే కొంత ఇబ్బందులు అంటే జాయింట్ బిజినెస్ చేస్తున్న వారికి చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్, అండర్స్టాండింగ్, నమ్మకం లేకపోవటం, అంటే అష్టమాధిపతి గురుడు ఉండి మీ యొక్క వ్యాపారాన్ని చూస్తూ ఉన్నారు కదా, అందుకు చిన్నపాటి ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం కూడా కనపడుతూ ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలండి. vrushaba rashi విద్యార్థులకి ఈ సంవత్సరం ఎలా ఉంటుందయ్యా అని అంటే ముఖ్యంగా వీరికి చదువుపై ఆసక్తి తగ్గుతుంది, ఇతర వ్యాపకాలపై ఆసక్తి పెరుగుతుంది, చెడు సవాసాల వల్ల నష్టపోయే అవకాశం ఉందండి. అదేవిధంగా ఈ సంవత్సరం వివిధ అంటే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు కదా, అలాంటి వాటిల్లో అనుకున్న దానికంటే కూడా మార్కులు తక్కువ రావటం, చివరి నిమిషంలో కోరుకున్న యూనివర్సిటీస్లో, కాలేజెస్లో సీట్లు పొందలేకపోవడం అనేది కాస్త కనపడుతూ ఉంది. కాబట్టి ఈ సంవత్సరం విద్యార్థులు ఒక సూచన అండి, జ్యోతిషము అంటే జ్యోతి అంటే వెలుగు, వెలుగు నుంచి చూపేది, లైట్ వేసి చెక్ చేసుకుని ఎలా ఉండబోతుంది అని, అంతే, భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏంటంటే మీరు పంచమంలో కూడా కేతు ఉన్నాడు హైయర్ education లో, కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి, డిస్టర్బ్డ్గా ఉండకూడదు. ప్లాన్ చేసుకోండి, గోల్ పెట్టుకోండి, డ్రీమ్ డిజైర్ పెట్టుకోండి. They are the catalyst అండి. ఏదైనా మీరు సాధించాలంటే ఫస్ట్ డ్రీమ్ డిజైర్ ఉండాలి. అదొక తపన ఉన్నప్పుడే మన సంకల్పంతో ముందుకు వెళ్ళగలుగుతాం. సో కాబట్టి ఈ విషయంలో పేరెంట్స్ కూడా కొంచెం సహకారం అందించాలి విద్యార్థులకి. సో కాబట్టి ఏంటంటే మీరు చేసేటువంటి సహవాసాల వల్ల కావచ్చు, చదువు మీద ఆసక్తి తగ్గడం లాంటివి ఉంటే జాగ్రత్తగా ఉండాలి. మరి విద్యార్థులు విదేశీ ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు మాత్రం కాస్త పాజిటివ్గా ఉందండి. క్రీడాకారులకి పర్వాలేదు అన్నట్టుగా ఉంది, ఎక్సలెంట్గా ఉందని చెప్పడం లేదు, లోలో లేదు. క్రీడాకారులకి కాస్త పర్వాలేదు అని చెప్పవచ్చు. మరి స్త్రీలకు ఎలా ఉంటుందని అంటే ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కాస్త అభిప్రాయ భేదాలు వస్తాయండి. అష్టమాధిపతి గురుడు ఎప్పుడైతే జన్మరాశిలో ఉండి మీ యొక్క సప్తమాన్ని చూస్తూ ఉంటారో, ఈ రాశి ఈ లగ్నం అంటే వృషభ రాశి వృషభ లగ్నానికి గురుడు పెద్ద యోగకారక గ్రహం కాకపోయినా కూడా కేతు దృష్టి ఉంది. అదేవిధంగా సో రాహు యొక్క దృష్టి కూడా మీకు సప్తమ స్థానం మీద ఉంది కాబట్టి ఏంటంటే చిన్న చిన్న పొరపచ్చాలు వస్తూ ఉంటాయి. అల్టిమేట్గా మీదే పై చేయి అవుతుందండి. మరి స్త్రీలకు ఏంటంటే సంతానం వల్ల కాస్త చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందండి. 5లో కేతు ఉన్నాడు, జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వాళ్ళ విషయంలో అనారోగ్యమును లేకపోతే సరిగ్గా చదవలేకపోతున్నాడు అని చెప్పు ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. మానసికంగా ఒకటి అయ్యేలా ఉంది. మరి స్త్రీలకు కొంతమందికి గర్భ సంబంధమైన వ్యాధులు కానీ ఇబ్బందులు కానీ తలెత్తే అవకాశం ఉంది కాబట్టి చెక్ చేయించుకోండి. ఏదైనా మీకు రొటీన్గా ఏదైనా ఇబ్బంది అనిపిస్తే ఉండాలండి. మీరు కనుక స్త్రీలు వృషభరాశి స్త్రీలు కనుక ఏదైనా కోర్టు కేసులో ఉంటే కనుక డెఫినెట్గా మీకు శని బలం ఉంది, కేతు 6లో ఉంది కాబట్టి మొత్తం మీద మాత్రం ఫైటింగ్ దీంట్లో అంటే ఈ యొక్క కోర్టు కేసులలో విజయం పొందుతారని చెప్పవచ్చండి. మరి ఉద్యోగం చేస్తున్న స్త్రీలకు ఎలా ఉంటుందంటే కాస్త అధికారుల వేధింపులు ఉండటం, ఒత్తిడి, పని చేయాలనుకోవటం, తొందరగా వెళ్ళిపోతున్నాను, ఇలా కాస్త ప్రెజర్ ఉంటుంది, టెన్షన్ పెడుతూ ఉంటారు. అఫ్కోర్స్ వాళ్ళు కూడా పైన ప్రెజర్ ఉండొచ్చు. సో ఏదేమైతే అనుకోకుండా అనుకోని మీరు కోరుకున్న ప్రాంతానికంటే కూడా చివరి నిమిషంలో కొంతమంది హెల్ప్ చేస్తాం అనుకుని చేయలేకపోవడం, అనుకోని ప్రదేశాలకు బదిలీ అవటం కూడా మనకు కనబడుతూ ఉందండి. సో స్త్రీలకు అలా ఉంది. మరి కళాకారులకి, ఆర్టిస్టులకి ఎలా ఉండబోతుంది అని అంటే ఈ సంవత్సరం వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అని చెప్పవచ్చు. డైరెక్టర్స్ అయితేనేమి, కళాకారులు అయితే గాయకులు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, కొన్ని కొన్ని అవకాశాలు మీకే వస్తాయని చెప్తారు. చివరి నిమిషంలో ఏదో కారణం చేత చేజారిపోయే అవకాశం ఉందండి. చిన్నపాటి ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి కూడా ఉన్న కొన్ని సంస్థలు అవార్డు రివార్డులు ఇస్తూ ఉంటారు. అలాంటి వారి కూడా మీకు వస్తుంది అనుకుంటారు, పిలుస్తారు, కానీ చివరి నిమిషంలో ఏదో కారణం చేత మీరు అటెండ్ కాలేకపోవడం ఇలాంటివి ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే ఈ సంవత్సరం మీరు you have to work hard అండి. రాజకీయ నాయకులకు ఎలా ఉంటుందని అంటే ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. మీకు ప్రజల్లో కానీ, పబ్లిక్ అంటే పబ్లిక్లో కానీ అధిష్టానం వద్ద మీ మీద సదభిప్రాయం ఉంటుంది, ప్రజల్లో ఆకర్షణ పెరుగుతుంది, ఉన్నత పదవులు కానీ ఏదో ఒక పోస్ట్ కానీ పొందే అవకాశం ఉంది. మీరు కనుక ఎన్నికలలో మీరు పోటీ చేస్తూ ఉంటే, అంటే ఎలక్షన్స్లో కంటెస్ట్ చేస్తూ ఉంటే ఏదైనా సరే ఎన్నికల్లో విజయం పొందే అవకాశం కూడా ఉంది. కొన్ని కొన్నిసార్లు మీతో తిరిగిన వారే మీకు కొన్నిసార్లు వెన్నుపోటు పడడం లేకుండా మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఒక దృష్టి అనేది వారి మీద పెట్టి ఉంచాలండి. డబ్బులు మాత్రం బాగా ఖర్చు అవుతాయి అధికంగా. అల్టిమేట్గా పదవులు వస్తాయి కానీ డబ్బులు మాత్రం ఖర్చు అవుతాయి. మరి సంతాన విషయంలో ఎలా ఉందంటే పంచమంలో కేతు ఉన్నాడు, ఐదవ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి సో ఐదు అంటే ప్రేమ, ఇన్వెస్ట్మెంట్, higher education ఇవన్నీ చేశారు కాబట్టి సో ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. ఎక్స్పర్ట్స్ యొక్క సలహాల మేరకే మీరు ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. షార్ట్ టర్మ్ ట్రేడింగ్లో కొన్ని కొన్నిసార్లు సడన్గా నష్టాలు వచ్చే అవకాశం ఉంది, లాభం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలండి. ప్రేమ విషయంలో కూడా పంచంలో కేతు ఉన్నాడు కాబట్టి ఏంటంటే కొంత ఏదైనా ఎవరైనా కూడా సీక్రెట్ love అఫేర్లో ఉంటే అలాంటి వారికి ఆ ప్రేమ వ్యవహారం డిస్కనెక్ట్ అయ్యే అవకాశం ఈ సంవత్సరం కనపడుతూ ఉంది. మరి వివాహం కాని వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ సంవత్సరం వివాహం కూడా అవి తీరుతుందండి. ఎందుకంటే గురుడు యొక్క దృష్టి అనేది మీకు సప్తమ స్థానం మీద ఉంది. శని కూడా చూస్తూ ఉన్నారు. గురు శనుల యొక్క దృష్టి ఎవరైతే ఉంటుందో శనికి దశమ దృష్టి ఉంటుంది, గురుడికి సప్తమ దృష్టి ఉంటుంది కాబట్టి అవుతుంది. వ్యవసాయదారులకు ఎలా ఉంటుంది? దేశానికి వెన్నెముక వ్యవసాయదారులు. వీరికి ఏంటంటే రెండు పంటలు కూడా దిగుబడి వస్తుందండి, కానీ ఆశాజనకంగా ఉండదండి. అనుకున్నంత దిగుబడి రాదు. దానివల్ల ఏంటంటే తెచ్చిన ఖర్చులు కానీ లేకుంటే పెట్టుబడి కానీ కొంత నిరాశగా ఉండే అవకాశం ఉంది కాబట్టి సో జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క vrushaba rashi వారికి వారి ప్రాంతాల్లో ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాల వల్ల కూడా తీరా చేతికి వస్తుంది అనుకున్న సమయంలో ఏదైనా ఆటంకాలు రావడం వల్ల పంట దిగుబడి కోల్పోయే అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఇది కొంచెం బాధాకరమైన విషయమే. మరి ఈ యొక్క చేపలు, రొయ్యలు ఇలాంటి వారికి యావరేజ్గా ఉంది. పౌల్ట్రీ ఫామ్ వారికి మాత్రం కాస్త బాగుంటుందండి. మరి కొంతమంది భూములు రెంట్ అంటే కౌలు చేస్తూ ఉంటారండి. కౌలుదారుల పరిస్థితి మాత్రం అంతంత మాత్రమే అని చెప్పాలి. పెద్దగా లాభాలు వస్తాయని చెప్పడానికి లేదు. మరి మొత్తంగా చూస్తే ఒకసారిగా మనం ఏంటంటే సో జీవితం బాగానే ఉంటుంది. ఒక స్త్రీలకి కాస్త అటు ఇటుగా ఉన్నా కూడాను అదేవిధంగా స్త్రీమూర్తులకి కొంత ప్రయాణాలు జాగ్రత్తగా ఉండాలి. వృధా ప్రయత్నాలు అలసటగా కూడుకునడం వల్ల అనారోగ్యం సూచిస్తుంది. వ్యవసాయదారులకు కాస్త యావరేజ్గా ఉంది. ముఖ్యంగా విద్యార్థులు కూడా ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఉద్యోగస్తులకు అనుకోని ప్రయాణాలు, దూర ప్రాంత ట్రాన్స్ఫర్స్ కూడా అయ్యే అవకాశం ఉంది. పర్మనెంట్ కాలం వరకు పర్మనెంట్ అవుతాయి. సో మంచి ఉంది, చెడు ఉంది. ఏదేమైనా కూడా ఆదాయం రెండుగా ఉంది, వ్యయం ఎనిమిదిగా ఉంది. వరి అవ్వాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా వృధా ఖర్చులు నియంత్రించుకోగలిగితే మాత్రం మనం డబ్బుని సంపాదించినట్లేనండి. కాబట్టి వ్యయం ఎనిమిదిగా ఉన్నప్పుడు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టినా, పెట్టుబడి పెట్టినా కూడాను అది దాని కిందకే వస్తుంది. సో వరి లేదు. రెమెడీస్ విషయంలో ఏంటంటే ముఖ్యంగా ఏంటి, ఈ యొక్క శుక్రుడింటే గురుడు ఉన్నాడు, పంచంలో కేతు చూస్తూ ఉన్నారు, లాభంలో రాహు ఉన్నారు. రాహు కేతు గ్రహ శాంతి చేసుకోవటం, దుర్గా సప్తశతి పారాయణం చేయించుకోవటం, అదేవిధంగా మీ యొక్క జన్మరాశిలో గురుడు ఉన్నారు, రుద్రాభిషేకం, ఏకాదశ పూర్వక మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం చేయించుకోవటం వల్ల మంచి ఫలితాలు పొందుతారండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.